చదువు పూర్తి చేసిన యువకులంతా ఉద్యోగం చేసేందుకే ఆసక్తి చూపుతారు. అలాంటిది డిగ్రీ పట్టా అందుకున్న ఓ యువకుడు నాగలి చేతబట్టి సాగు చేసేందుకు సిద్ధమయ్యారు. కలుషితమైన పర్యావరణం, మానవ ఆరోగ్యానికి ముప్పుగా మారిన రసాయన సాగుకు స్వస్తి చెప్పి సురక్షితమైన వాతావరణాన్ని అందించేందుకు సంకల్పించారు. దీనిలో భాగంగా ప్రకృతి పద్ధతి వ్యవసాయం వైపు అడుగులు వేసి పర్యావరణాన్ని కాపాడుతూ మెరుగైన రాబడి సాధిస్తున్నారు. కృష్ణా జిల్లా బావులపాడు మండలం కె సీతారాంపురం గ్రామానికి చెందిన రైతు ఎనికేపల్లి పూర్ణచంద్రరావు డిగ్రీ పూర్తి చేశారు. విద్యాభ్యాసం పూర్తి చేసి ఉద్యోగం కోసం అన్వేషిస్తున్న క్రమంలో రైతు సాధికార సంస్థ ప్రతినిధి సులోచన స్ఫూర్తితో పొలంబాట పట్టారు. ప్రకృతి వ్యవసాయ పద్ధతిని అనుసరించి ఎకరా విస్తీర్ణంలో ఏ గ్రేడ్ విధానంలో సాగుకు శ్రీకారం చుట్టారు.
నమస్కారం అండి. నా పేరు పూర్ణచంద్రరావు, కేఎస్పురం గ్రామం, బాపులపాడు మండలం, కృష్ణా జిల్లా అండి. నేను డిగ్రీ చదువుకున్నానండి. ముందుగా ఈ నేలను తేలిగ్గా దున్నుకుని ఘనజీవామృతం రెండు వందల కేజీలు వేసుకుని ముప్పై నుంచి ముప్పై రెండు రకాల ఇట్లా విత్తన గుళికలు చేసుకోవడం జరిగింది. ఈ యొక్క విత్తనాలను ఫైవ్ ఎంఎంలో మట్టిలో కలిసే విధంగా చల్లుకోవడం జరిగిందండి. ఇలా పిఎండిఎస్ వేసుకోవడం వలన మనకి వాతావరణంలో ఉన్నటువంటి తేమను మొక్కలు అయిన తర్వాత అవి తీసుకోగల సత్తా అనేటువంటిది ప్రకృతి వ్యవసాయంలో ఉన్నటువంటి మొక్కకు సాధ్యం పడుతుందండి.
ఈ క్రమంలో ఋతుపవనాలకు ముందు భూమిని దుక్కి చేసిన రైతు ముప్పై రెండు రకాల విత్తనాలను గుళికలుగా చేసి పిఎండిఎస్ సాగు చేపట్టారు. నెల రోజులు గడిచాక పంటలో వచ్చిన ఆకుకూరలు, కూరగాయలను ఇంటి ఖర్చుకు వినియోగించారు. కొంత భాగం పశువులకు మేతగా అందించారు. అదనంగా వచ్చిన వాటిని అమ్మకం చేయగా ఐదు వేల రూపాయల ఆదాయం సమకూరింది.
వీటిలో వచ్చినటువంటి ఆకుకూరలు, తర్వాత కాయగూరలు, దోస, బీరకాయ ఇలా మన ఆదాయం వీటి ద్వారా తీసుకోవడం జరిగింది. మిగిలినటువంటి పచ్చగడ్డిగా పశువులకి వాడుకోవడం జరిగిందండి. తర్వాత ఇంకా మిగిలి ఉన్నది వేరే పశువులకు, గొర్రెలకు ఇవ్వడం జరిగిందండి. ఈ పిఎండిఎస్ ద్వారా నేను ఇంచుమించుగా ఐదు వేల దాకా ఆదాయం పొందడం జరిగిందండి.
రెండు నెలల అనంతరం వీటితో పాటు దమ్ము చేసి అప్పటికే సిద్ధం చేసిన బీపీటీ వరి నారును బీజామృతంతో శుద్ధి చేసి కాలిబాటల విధానంలో నాటుకున్నారు. కలుపును నియంత్రించి పంటకు నత్రజనిని అందించేందుకు అజొల్లా వేసుకున్నారు. చీడపీడల నివారణకు పక్షిస్థావరాలు, లింగాకర్షక బుట్టలు, జిగురట్టలను ఏర్పాటు చేసుకున్నారు.
ఈ నాటినటువంటి వరిలో ఏడు రోజులకండి నేను అజోల్లా వేసుకోవడం జరిగిందండి. ఈ అజోల్లా వల్ల మనకి ఏంటంటే వాతావరణంలో ఉన్నటువంటి నత్రజనిని మనం మొక్కకు అందించగలుగుతుందండి, స్థిరీకరించబడుతుంది అనమాట. తర్వాత మనకి కలుపు అనేది కూడా అరికట్టుకోవచ్చండి. ఈ నాటినటువంటి ఇరవై నుంచి ఇరవై ఐదు రోజుల లోపు పక్షి స్థావరాలు, లింగార్ష బుట్టలు పెట్టుకోవడం జరిగిందండి. ఈ పక్షి స్థావరాల వలన మనకు వరిలో వచ్చేటువంటి పురుగులను అవి తీసుకోవడం జరుగుతుందండి. అది మల విసర్జన వల్ల మనకి యూరిక్ యాసిడ్ అనేది అందుతుందండి. తర్వాత మనకి పుష్పించే టైంలో వాటి యొక్క పుప్పొడి రేణువులు అనేటువంటి వరిలో పడడం వలన మనకి ఫలదీకరణం కూడా అధికంగా జరుగుతానికి అవకాశం ఉందండి పక్షుల వలన. ఈ లింగార్ష బుడ్డలు ఆ యొక్క లూరు వాసనకు మగ పురుగులు అనేవి దాంట్లో పడడం జరుగుతుందండి. ఈ విధంగా మనం పురుగులను అరికట్టుకోవచ్చు.
నెల రోజులు గడిచాక పంటలో కలుపు రావడంతో కూలీలతో శుభ్రం చేయించారు. అనంతరం కోడిగుడ్డు నిమ్మరసం, పంచగవ్య ద్రావణాలను పంటకు అందించారు.
ఈ ఎగ్ అమైనో యాసిడ్ వాడడం వలన వీటిలో అమైనో యాసిడ్స్ ఉంటాయి కాబట్టి అవి మనం ఎప్పుడైతే పిచికారీ చేసామో ఇవి మొక్క మీద పిచికారీ చేయంగానే మొక్క యాసిడ్స్ దాని మీద పడిని అని అనే దాని సిగ్నల్స్ దానికి అందడం వలన దానివల్ల ఎఫెక్ట్ ఉంటుందేమనే ఉద్దేశంతో తనంతట తాను ప్రోటీన్స్ అనేటువంటివి ఉత్పత్తి చేసుకుంటుందండి. దానివల్ల హాని లేదని తెలుసుకున్నప్పుడు ఆ యొక్క ప్రోటీన్స్ని మొక్క తన ఎదుగుదలకు, తన గింజ తయారీకి ఉపయోగించుకోవడం జరుగుతుందండి. ఇక్కడ
మేము ఏ గ్రేడ్ మోడల్లో వరి పండిస్తున్నామండి. ఇదివరకు బయట నుంచి తెచ్చుకునేవాళ్ళం. ఇప్పుడు మేము స్వతహాగా పండించుకున్న మేమే తింటున్నాము. వాటికి వీటికి డిఫరెంట్ చాలా ఉందండి. అవి ఏంటంటే టేస్ట్ ఉండేవి కాదు. మేము పండించుకునే టేస్ట్ బాగా రుచిగా ఉంటున్నాయి. ఎక్కువ రైస్ తింటున్నాము. తిన్నా ఎటువంటి ఇబ్బంది లేదు. షుగర్ కానీ బీపీ కానీ అలాంటి ఇబ్బంది ఏమీ లేదు. హ్యాపీగా తింటున్నాం, ఉంటున్నామండి.
ఈ విధంగా చేయడం వల్ల ఒక్కో దుబ్బుకు ఇరవై నుంచి ఇరవై నాలుగు వరకు పిలకలు వచ్చాయి. ఈ పంట నుంచి ముప్పై లేదా ముప్పై రెండు బస్తాలు దిగుబడి వస్తుందని అంచనా వేస్తున్నారు.
ఈ పంటకు కొనసాగింపుగా ఆర్డీఎస్ వేసుకుని మినుములు సాగు చేసేందుకు ఏర్పాట్లు చేసుకుంటున్నారు. అయితే తను దిగుబడి వచ్చిన ధాన్యాన్ని నేరుగా అమ్మకం చేయకుండా బియ్యంగా మరపట్టి ఇరవై ఐదు కిలోలు పదిహేను వందల చొప్పున అమ్మకం చేశారు. పొలం చుట్టూ ఏర్పాటు చేసుకున్న గట్లుపై కూరగాయలు, ఆకుకూరలు, తీగజాతి, దుంపజాతి, పండ్ల మొక్కలతో పాటు ఎర్ర పంటలను సాగు చేశారు. వీటి నుంచి వస్తున్న దిగుబడులను ఇంటి అవసరాలకు సరిపడా వినియోగించి మిగిలిన వాటిని అమ్మకం చేస్తున్నారు. ఈ విధంగా నెల రోజుల్లో వీటి నుంచి మూడు వేల ఐదు వందల వరకు ఆదాయం సమకూరింది.
ఈ యొక్క ఎల్ షేప్ బండ మీద నేను ఇప్పటి వరకు ఆకుకూరలు వచ్చి గోంగూర, వంగ, తీగజాతిగా సొర, బీర, పొట్ల, కాకర పెట్టుకోవడం జరిగిందండి. ఆదాయం తీసుకోవడం జరిగిందండి. ఇవి ఇంట్లో వాడుకోగా నేను మూడు వేల ఐదు వందల దాకా లాభం అనేటువంటిది నాకు చేకూర్చింది.
ఏడు సంవత్సరాలుగా ఇదే విధానంలో సాగు చేయడం వల్ల భూమి గుల్లబారి మార్పు చెందింది. అదేవిధంగా వానపాములు కలియదిరుగుతున్నాయి. గతంలో చుట్టూ కనిపించని పక్షులు పంటపై వాలి కనువిందు చేస్తున్నాయి. ప్రకృతి పద్ధతిని అనుసరించి సాగు చేయడం వల్లే భూమితో పాటు చుట్టుపక్కల వాతావరణంలో మార్పు జరిగిందని రైతు గ్రహించారు. గతంలో ఎన్నడూ లేని విధంగా పర్యావరణ పరంగా జరుగుతున్న ఈ మార్పును సమీప రైతులకు వివరించిన పూర్ణచంద్రరావు వారంతా ప్రకృతి పద్ధతిని అనుసరించి సాగు చేసేలా ప్రోత్సహిస్తున్నారు.